హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పింఛన్దారులకు ఒక శుభవార్త. కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వుల ప్రకారము కమ్యూటేషన్ రికవరీని నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. మరి ఈ ఉత్తర్వులు అందరికీ వర్తిస్తాయా, లేదంటే కొంతమందికే వర్తిస్తాయా, ఎవరెవరికి వర్తిస్తున్నాయి, ఎప్పటి నుంచి వర్తిస్తున్నాయి అనేటువంటి విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కమ్యూటేషన్కి సంబంధించి అందరికీ తెలుసు, దాదాపు 2 నెలల నుంచి కూడా చాలామంది కూడా కోర్టుకు వెళ్ళారు. కాబట్టి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వారికి రికవరీని నిలుపుదల చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయితే చాలామంది కోర్టుకు కూడా వెళ్ళలేదు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక శాఖ ద్వారా 25/11/2024న కమ్యూటేషన్ రికవరీని గురించి Director of Treasuries and Accounts వారికి ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వుల కాపీని అడిషనల్ అడ్వకేట్ జనరల్ అమరావతి వారికి కూడా పంపించడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం అర్హులైనటువంటి పెన్షన్దారులకి, అంటే 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయినటువంటి పెన్షన్దారుల వద్ద నుండి కమ్యూటేషన్ రికవరీ చెల్లించవద్దని చెప్పడం జరిగింది. ఈ ఉత్తర్వుల ఆధారంగానే Director of Treasuries and Accounts వారు 26/11/2024న జిల్లా ఖజానా అధికారులందరికీ కూడా ఒక మెమో ఇవ్వటం జరిగింది. ఆ మెమో ప్రకారం అక్టోబర్ 31, 2024 నాటికి 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయినటువంటి పెన్షన్ల వద్ద నుండి కమ్యూటేషన్ రికవరీ వసూలు చేయవద్దు, నిలుపుదల చేయమని అందరికి కూడా వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. అందువల్ల కోర్టుకు వెళ్లకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది సందేహంలో ఉన్నారు. అయితే కోర్టుకు వెళ్ళినా కోర్టుకు వెళ్ళకపోయినా అర్హులైనటువంటి అందరికి కూడా కమ్యూటేషన్ రికవరీని నిలుపుదల చేయమని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఈ ఉత్తర్వులు విడుదల చేయటంలో ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది. అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాన్ని వెంటనే తీసుకోవటం అనేది అభినందనీయం. అయితే ఇది ఎవరికెవరికి వర్తిస్తుందంటే జూలై 1, 2010 నుండి కమ్యూటేషన్ను చెల్లించబడుతున్న వారందరికీ అక్కడి నుంచి కూడా వాళ్ళకి వర్తిస్తుంది. అంటే వాళ్ళు దాదాపు ఇప్పుడు 172 నెలలు కమ్యూటేషన్ని చెల్లించడం జరిగింది. వాళ్ళు యాక్చువల్గా 37 నెలలు ఎక్కువ చెల్లించారు. అదేవిధంగా ఆగస్టు 1, 2013 వరకు ఎవరైతే కమ్యూటేషన్ని ఉన్నారో, ప్రారంభమైందో వారికి కూడా కమ్యూటేషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. వారికి అక్టోబర్ 31 నాటికి 135 మంత్స్ అయిపోయింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షన్దారులందరూ కూడా ఎవరైతే 11 సంవత్సరాల 3 నెలలు కాలపరిమితి పూర్తయినదో వారు కమ్యూటేషన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఈ నెలలో మన పే స్లిప్లు కూడా విడుదలైన మనం డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. ఈ కమ్యూటేషన్ రికవరీని తగ్గించి అందరికి కూడా పే స్లిప్స్లో వాళ్ళ అమౌంట్ని వేయటం జరిగింది. కాబట్టి పెన్షనర్లు ఎవరికెవరికైతే ఈ కమ్యూటేషన్ మినహాయింపు ఉంటుందో వాళ్ళంతా కూడా ఒకసారి ప్రత్యేకించి చూసి వారికి ఈ కమ్యూటేషన్ నిలుపుదల కానీ జరగనట్లయితే మీకు సంబంధించినటువంటి సంబంధిత ట్రెజరీకి వెళ్ళి వారికి తెలియజేయండి. వారు దాన్ని సరిచేసి మళ్ళీ మీకు మినహాయింపు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మీ స్నేహితులందరూ కూడా చేరవేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.